హాయ్ అండి, welcome to Surewell mattresses అండి. మనం Mattress మ్యానుఫ్యాక్చరింగ్ లో దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉందండి. మార్కెట్ లో ఎక్కడ ఈ ప్రైస్ లో దొరకదండి. ఇది న్యూ అప్డేట్ అండి. King size cot with mattress, రెండు పిల్లోస్, ఒక bed sheet.
Bed sheet branded అది కూడా. Okay,
Branded the king size కేవలం కేవలం న్యూ ఆఫర్ అండి మన దగ్గర only twenty two thousand rupees అండి.
only twenty two thousand.
Twenty two thousand లా ఈ కాంబో ఆఫర్ ఇస్తున్నామండి.
Okay
Mattress కూడా ఫైవ్ ఇంచ్ ఉంటుంది. మంచి కలర్స్ ఉంటాయి, దీంట్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. Combo offer twenty two twenty two thousand అండి, King size.
okay king size. Okay
దీంట్లోనే క్వీన్ సైజ్ తీసుకుంటే కేవలం ట్వంటీ థౌసండ్ రూపీస్ ఏనండి,
okay queen twenty, king twenty two thousand.
Twenty two thousand. దీనికి కూడా Bajaj EMI facility available ఉందండి.
Okay,
ఈ ప్రైస్ ప్రజెంట్ ఏ ఫర్నిచర్ షాప్ లో కూడా ఇంత బెస్ట్ క్వాలిటీ ఈ ప్రైస్ లో ఎక్కడా దొరకదండి, కేవలం మన దగ్గర దొరుకుతుందండి షూర్వెల్ మ్యాట్రసెస్.
best combo.
ఇది Uppal దగ్గర మేడిపల్లిలో ఉంటుంది.
Okay okay
screen పైన కనబడుతున్న నంబర్లో కాల్ కాల్ చేయొచ్చు, లొకేషన్ సెండ్ చేస్తాం, లేదా ఆన్లైన్ లో కూడా మాకు ఆర్డర్ చేయొచ్చు.
okay.